భద్రాచల రామదాసు గారు చాలా తెలివైన వారు. భవిష్యత్తులో తాను చేసినటువంటి గుడికి మిగతా విషయాలకి అభ్యంతరం లేకుండా, ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. అదేంటంటే, తను గుడి ఎట్లా కట్టాను, గుడికి ఎంత ఖర్చు అయింది, ఏమేమి నగలు చేయించాను, దేవుడికి, రాముడికి, సీతకి, లక్ష్మణుడికి, శత్రుఘ్నుడికి ఏమేమి నగలు చేయించాను, ఎంత అయింది అని చెప్పి ఆయన రికార్డు చేశాడు. పుస్తకంలో రికార్డు చేశాడు ఏమో తెలియదు, కానీ ఒక పాట పాడి రికార్డు చేశాడు. ఆ పాట మనకి ఇప్పటికి కూడా ఒక రికార్డుగా ఉపయోగపడుతుంది. అందులో ఏమేమి చెప్పాడో ఒకసారి చూద్దాం మనం. గమ్మత్తుగా ఉంటుంది, చాలా గమ్మత్తుగా ఉంటుంది ఆ పాట. ఇక్ష్వాకు కుల తిలక ఇకనైనా దయరాదా రామచంద్ర అని ఈ కీర్తన అనమాట. ఇక్ష్వాకు కుల తిలకుడు రామచంద్రుడు తెలిసిన విషయమే. ఆయనకి నివేదన చేస్తున్నాడు, నన్ను ఇట్లా ఇబ్బందులో ఉన్నాను రక్షించవా అని చెబుతూనే ఆయన లిస్ట్ అంతా ఇచ్చేశాడు. ఎట్లా ఇచ్చాడు చూడు. చుట్టూ ప్రాకారములు సొంపుగా చేయిస్తే దానికి ఆ ప్రాకారమునకు పట్టే 10,000 వరహాలు అన్నాడు. ఆ తర్వాత గోపుర మంటపాలు కుదురుగా కట్టిస్తే నన్ను కొత్తగా చూడబోకు అని అన్నాడు. ఇంకా శత్రుఘ్నులకు చేయిస్తే మొలతాడు, సొంపైన మొలతాడు, శత్రుఘ్నునికి నేను చేయిస్తే మొలచాడు రామచంద్ర, మొలతాడునకు పట్టే మొహరీలు 10,000, 10,000 మొహరీలు అన్నాడు. ఒక చోట వరహాలు, ఇంకో చోట మొహరీలు. మొహరీలు అంటే బాగా తక్కువేమో బహుశా, అందుకే 10,000 పట్టినట. అట్లాగే సీతమ్మకు లక్ష్మణునకు చేయిస్తే ముత్యాల పథకము, లక్ష్మణుడికి ముత్యాల పథకం చేయించాను, దానికి ఎంత ఖర్చు అయింది? 10,000 వరహాలు ఖర్చు అయిందట దానికి కూడా. అట్లాగే సీతమ్మకు చేయిస్తే చింతాకు పథకము, ఆ చింతాకు పథకానికి కూడా ఎంత అయింది దానికి? సీతమ్మకు చేయించిన చింతాకు పథకానికి 10,000 వరహాలు అయింది దానికి కూడా. అట్లాగే ఇంకా ఏం చెప్తున్నాడు చూడండి. కలికి తురాయి నీకు పొలుపుగా చేయించి, నీకు అన్నిటికన్నా నీ కిరీటం మీద పెట్టడానికి, నీ పాగా మీద పెట్టడానికి కలికి తురాయిని చేయించానాయా, చేయిస్తే పొలుపుగా చేయిస్తే రామచంద్ర నువ్వు కులుకుతూ తిరిగేవు ఎవడబ్బా సొమ్మని. బహుశా దానికి కూడా ఒక 10,000 వరహాలు అయ్యి ఉంటుంది, అందులో సందేహం ఏం లేదు. కలికి తురాయి అంటే ఇంకా ఎక్కువ అవుతుంది. అట్లాగే ఆ తండ్రి మరి ఇవన్నీ ఎవరు తీరుస్తారు? నువ్వు తీరుస్తావా, నీ అబ్బ తీరుస్తాడా అని తిట్టాడు అంతే. నీ తండ్రి నీ తండ్రి దశరథ మహారాజు తీరుస్తాడా? ఎవరు తీరుస్తారా? లేకపోతే నీ మామ ఆ జనక మహారాజు తీరుస్తాడా? ఎవరు తీరుస్తాడని గట్టిగా తిట్టేశాడు. ఆ తర్వాత బాధపడబాక అబ్బాయి, ఇది వీళ్ళు సైనికులు బాగా దెబ్బలు కొడుతున్నారు, ఆ దెబ్బలకు తాడుకోలేక నేను తిట్టాను, నన్ను ఏమనుకోవద్దా అని చెప్పాడు. కానీ చాలా తెలివిగా అన్నీ ఎంత ఖర్చు అయిందని చెప్పాడు. ఈ రికార్డు మన దగ్గర పెట్టుకొని ఆలయ అధికారులను ఎప్పుడైనా అడగవచ్చు. ఏ ప్రభుత్వమైనా ఏ రాజైనా ఆలయ అధికారులు నిలదీసి బాబు ఇవన్నీ ఎక్కడ ఉన్నాయని అడగచ్చు. అయితే శ్రీరామనవమి రోజు వీటన్నింటినీ పూజారులు చూపిస్తారు, కొన్నింటిని చూపిస్తారు.